Medchal జిల్లా చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ వద్ద సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ ధర్నాకు పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు జి శ్రీనివాసులు అధ్యక్షత వహించారు. జిల్లా కార్యదర్శి పి సత్యం మాట్లాడుతూ 480 కోట్లతో నిర్మించిన చర్లపల్లి రైల్వే టెర్మినల్ను ప్రధాని జనవరిలో ప్రారంభించారని గుర్తు చేశారు. అయితే రైల్వే స్టేషన్కు తగిన రహదారి కనెక్టివిటీ, ప్రజా రవాణా సౌకర్యాలు లేకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విమర్శించారు. ఎంఎంటీఎస్ రాకపోకలకు ఉన్న సాంకేతిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు కోమటి రవి, ఎం వినోద మాట్లాడుతూ భారతీయ రైల్వేను ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అప్పగించేందుకు మోడీ ప్రభుత్వం కుట్రపూరితంగా పనిచేస్తుందని ఆరోపించారు. ప్రైవేటీకరణ పేరుతో ఇప్పటి వరకు ఒక్క కొత్త లైన్ కూడా నిర్మించలేదని, పాత లైన్లపైనే ప్రజల సొమ్ము దోచుకుంటున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు ఎం శంకర్, ఎన్ సబిత, సీనియర్ నాయకులు G Yadagirirao, Srimannarayana, Somayyachari, Sarath, P Ganesh, MS Rao, Safia Sultana, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్లో కనీస సౌకర్యాలు కల్పించాలి అని చెప్పేసి, రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడికి వస్తున్నటువంటి ప్రజా రవాణా ఏదైతే ఉన్నదో వాటిని సుఖవంతంగా ప్రయాణం చేసేటువంటి దానికోసం ఇక్కడ వెసులుబాట్లు కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా ఎంఎంటీఎస్ రైళ్లను ఇక్కడి వరకు పొడిగించాలని చెప్పేసి, మెట్రో రైలు ప్రాజెక్టుని కూడా ఇక్కడ వరకు పొడిగించాలని చెప్పేసి కోరుతూ సిపిఎం పార్టీ మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రాంతంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వము కళ్ళు తెరిచి, ఎందుకంటే ఆగమేఘాల మీద ప్రచార ఆర్భాటంతో ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ ని ప్రారంభించినటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. కానీ ఇక్కడ మౌలిక సౌకర్యాలు అనేటువంటి సదుపాయాలు అనేటువంటివి లేకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే చర్లపల్లి రైల్వే స్టేషన్ లో మొదటి ప్లాట్ఫామ్ నెంబర్ 1 అంటే దానిపైన ఎక్కువగా రవాణా సౌకర్యాలు ఎక్కువగా లోడింగ్ ఉంటది, రవాణాకు సంబంధించినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ నిలబడడానికి, కూర్చోవడానికి బెంచ్లు కానీ ఏమి కానీ లేనటువంటి పరిస్థితి. కానీ వర్షం వస్తే ఎక్కువ నిలబడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రయాణికులు ఏ విధంగా ప్రయాణం చేస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి అరకొర సౌకర్యాలతో ఆగ మేఘాల మీద రాజకీయ లబ్ధి కోసం ఈ విధంగా ఈ చర్లపల్లి టెర్మినల్ ని తూతు మంత్రంగా తయారు చేసి దీన్ని ఉనికిలోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కావున ఖచ్చితంగా ఇక్కడ ఏవైతే మౌలిక సదుపాయాలు లేవో వాటిని వెంటనే.
డిమాండ్ చేస్తూ ఈరోజు ధర్నాకు నిర్వహించారు. సిపిఎం పార్టీ మేడ్చల్ జిల్లా కార్యదర్శి పి సత్యం గారు, అదేవిధంగా కార్యదర్శి వర్గ సభ్యులు సోమన్ రవి గారు వచ్చారు. ముందుగా సిపిఎం పార్టీ మేడ్చల్ జిల్లా కార్యదర్శి పి సత్యం గారిని ఈ ధర్నాను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రైల్వే స్టేషన్ దగ్గర ధర్నా చేస్తున్నాం. చర్లపల్లి రైల్వే టెర్మినల్ని జనవరి 2025లో ప్రారంభించారు. ప్రధానమంత్రి మోడీ గారు విర్చువల్లో దీన్ని హడావుడిగా ప్రారంభించారు. ఎన్నికలకి దృష్టిలో పెట్టుకొని తన రాజకీయ లబ్ధి కోసం స్టేషన్ పనులన్నీ పూర్తి కాకుండానే ఆ రోజు ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత ఇక్కడ రద్దీ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచే 6 ట్రైన్లు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని పునరుద్ధరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఒక 16 ట్రైన్లు ఇటు మళ్లించారు. ఇయే కాకుండా మళ్ళీ ఒక 30 ట్రైన్లు కాచిగూడ నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, సికింద్రాబాద్ నుంచి కానీ ఇటువైపు నుంచి వస్తున్నాయి. అందుకోసం జనవరిలో ప్రారంభించిన రైల్వే స్టేషన్ ఈ రోజుకి వచ్చేసరికి రద్దీ తీవ్రంగా పెరిగి రోజుకి 25,000 మంది తగ్గకుండా ప్రయాణికులు ఇక్కడి నుంచి రాకపోకలు చేస్తున్నారు. మరి అంత పెద్ద ఎత్తున ప్రయాణికులు రాకపోకలు చేస్తున్నప్పుడు వారికి తగిన పద్ధతులలో ప్రజా రవాణా సౌకర్యాలు కల్పించారా లేదా అని చూస్తే ఆ ప్రజా రవాణా సౌకర్యాలు కల్పించలేదు. జనరల్గా ఎక్కడైనా కానీ రైల్వే స్టేషన్ ప్రారంభం చేసేటప్పుడు దానికి రహదారులు కావలసిన పద్ధతులలో కనెక్టివిటీ ఉందా లేదా పరిశీలించాలి. దానికి తగ్గట్టుగా రోడ్లు విస్తరణ చేయాలి, కొత్త రోడ్లు నిర్మించాలి. ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్కి ఆ రకంగా కొత్త రోడ్లు నిర్మించలేదు, అలాగే ఉన్న రోడ్లను విస్తరించే పని కూడా చేయలేదు. అందుకోసం ఇప్పుడు మెయిన్ స్టేషన్ అటువైపు పెట్టారు, ఇటువైపు స్టేషన్ ప్లాట్ఫామ్ ఇక్కడ ఉన్నది. ప్రయాణికులంతా ఇక్కడి నుంచే రాకపోకలు చేస్తున్నారు. కానీ ఎంత నేరో ఉన్నది, ఒక ట్రైన్ వచ్చిందంటే మొత్తం కూడా రద్దీ పెరుగుతున్నది. అందుకోసం ట్రాఫిక్ మొత్తం జామ్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఈ చర్లపల్లి విలేజ్ మీద కూడా ఒత్తిడి కనపడతా ఉంది. అందుకోసం రహదారులు కూడా విస్తరించే పని ఇలా చేయలేదు. అలా ఈ రోజుకు చూస్తే కూడా ఒకే ఒక ట్రైను లింగంపల్లి నుంచి ఘట్కేసర్ పోయే ట్రైను అదొక్కటి మాత్రమే పొద్దున ఒకసారి వస్తుంది, సాయంత్రం ఒకసారి, ఇటు నుంచి ఒకసారి పొద్దున పోతే సాయంత్రం ఒకసారి ఇటు వస్తుంది. ఆ రకంగా పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి వస్తే ఎంఎంటీఎస్ ఎట్లా? ఇలా ప్రయాణికులకి కారు చౌకగా రవాణా సౌకర్యం కల్పించేది ఎంఎంటీఎస్ మాత్రమే. ఇప్పుడు ఫలక్నామా నుంచి కానివ్వండి, కాచిగూడ, హైదరాబాదు, అలాగే లింగంపల్లి, ఇప్పుడు ఫేజ్ 2లో వచ్చినటువంటి మేడ్చలు కనెక్టివిటీ అంతా కూడా రైల్వే సౌకర్యాలు ఉన్నాయి. కానీ ఆ ఎంఎంటీఎస్ నడుపుతలేదు. ఎందుకని మేము ఆరాధిస్తే 430 కోట్లు ఖర్చు పెట్టి నిర్మించినటువంటి ఈ రైల్వే టెర్మినల్కి లైను ట్రాక్ చేంజ్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో నెట్వర్క్ ఏర్పడలేదని చెప్పి చెప్తున్నారు రైల్వే నిపుణులు. ఇప్పుడు ఆ ఎంఎంటీఎస్ ట్రైన్లు వస్తే మళ్ళీ ఎక్కడ అక్కడ ఘట్కేసర్ వరకు పోయి రిటర్న్ తీసుకొస్తామంటే కూడా అక్కడ కూడా పూర్తి స్థాయిలో నెట్వర్క్ అది రైల్వే లైన్ కనెక్టివిటీ అనేది అటు ఇటు చేంజ్ చేయడానికి లేదని చెప్పారు. ఇంత పెద్ద స్టేషన్ కట్టి ఆ రకమైన ప్రొవిజన్ ఇవ్వకపోతే ఎట్లా, ఎంత దుర్మార్గం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసం ఇవాళ ఆ సాంకేతిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సాంకేతిక సమస్యలను వెంటనే పరిష్కరించి ఎంఎంటీఎస్ ట్రైన్లని Kacheguda railway station, Hyderabad railway station, Secunderabad railway station, అలాగే ఇటు మేడ్చల్ నుంచి కూడా కనెక్టివిటీ వచ్చే పద్ధతులలో ఎంఎంటీఎస్ ట్రైన్లని పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. బస్సుల సౌకర్యం పెంచాలి, అలాగే ఎంఎంటీఎస్ సౌకర్యం పెంచాలి. మూడోది, హైదరాబాద్ మెట్రో ఏదైతే ఉన్నదో ఆ మెట్రోని తార్నాక నుంచి ఇక్కడి వరకు ఎక్స్టెన్షన్ చేయాలని చెప్తున్నాం. ఇప్పుడు మేడ్చల్కి ఎక్స్టెన్షన్ చేస్తాం, అలాగే షామీర్పేట అటు సైడ్ ఉన్నటువంటి దానికి ఎక్స్టెన్షన్ చేస్తాం, ఫ్యూచర్ సిటీ కూడా ఎక్స్టెన్షన్ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇవాళ రద్దీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు చర్లపల్లి రైల్వే స్టేషను ఇవాళ రేపు రాబోయే కాలంలో మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది. కానీ దీనికి ఎంఎంటీఎస్ తో పాటు మెట్రో రైల్ని కూడా ఇక్కడ ప్రాజెక్టుని ఎక్స్టెండ్ చేయాలని చెప్తున్నాం. అది ఎక్స్టెన్షన్ చేస్తే ఇక్కడ ఈసీఐలకు కానీ అలాగే తార్నాక నుంచి రాబోయేటువంటి రోజులలో రద్దీ పెరుగుతున్నది, ఆ రద్దీకి కూడా ఇది ఉపయోగపడుతుంది. అందుకోసం ఇతర ప్రాజెక్టులతో పాటు మెట్రో ప్రాజెక్టుని ఇక్కడ చర్లపల్లికి ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ రహదారులను కూడా వెడల్పు చేయాలని చెప్తున్నాం. అందుకోసం ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ మీద ఎంతైతే బాధ్యత ఉందో ఇవన్నీ కల్పించడంలో స్విచ్ ఆఫ్ ఆన్ చేసినటువంటి మోడీ సర్కార్ మీద కూడా అంతే బాధ్యత ఉంది. ఎంఎంటీఎస్ రావాలని చెప్పేస్తే మోడీకే బాధ్యత ఉంటుంది. అలాగే మెట్రో ప్రాజెక్ట్ రావాలంటే రాష్ట్ర ప్రభుత్వంతో పాటు మోడీ సర్కార్ కూడా బాధ్యత ఉంటుంది. అందుకే ఇవాళ ఇక్కడ bjp ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ గారు ఉన్నారు. వారిని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, మీరు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ఎంఎంటీఎస్ రైళ్లని వెంటనే నడిపేటట్టు చర్యలు, సాంకేతిక టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ చేసి నడిపేటట్టు చేయాలని చెప్తున్నాం. అలాగే మెట్రో ఇక్కడ కూడా ప్రాజెక్ట్ వచ్చేటట్టు మీరు కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి చెప్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి తగ్గట్టు పద్ధతుల్లో స్పందించి రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ చేసి ప్రయాణికుల యొక్క అవస్థలను దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి రైలు ఎక్కి టికెట్ తీసుకొని ప్రయాణం చేసే ప్రయాణ ఖర్చు కంటే కూడా ఇలా క్యాబులలో, ఆటోలలో, బస్సులలో వస్తే ఆ రైలు ప్రయాణ ఖర్చుల కంటే ఈ ప్రయాణ ఖర్చులు ఎక్కువైతున్నాయి. అందుకోసం ఇంత దుర్మార్గంగా, ఇంత భారంగా ప్రజల మీద మోపడం అనేది సరైనది కాదు. మీ అలసత్వానికి, మీ నిర్లక్ష్యానికి, మీ ముందు చూపు లేనితనానికి ప్రజలు బలి కావద్దు. ఆ రకంగా వెంటనే మీరు స్పందించి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రజల మీద భారాలు తగ్గించే దానికోసం ఈ 3-4 చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ సెలవు.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.